సినీ ప్రియులకు షాకింగ్ న్యూస్. సినిమా టికెట్లు, ఓటీటీ సబ్స్క్రైబర్స్పై పన్ను విధించనుంది. అవును, కర్ణాటక ప్రభుత్వం సినిమా టికెట్లు, ఓటీటీ సబ్స్క్రైబర్లపై రెండు శాతం సెస్ వసూలు చేసే దిశగా ప్రణాళికలు చేస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రతిపాదనలు చేసినట్లు సమాచారం. సినిమా సాంస్కృతిక కళాకారుల కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కర్ణాటక సినీ సాంస్కృతిక కార్యకర్తల బిల్లును రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఇందులో సినిమా టికెట్లు, ఓటీటీ సబ్స్క్రైబర్స్ ధరలతో పాటు సినీ రంగంలో ఇతర ఆదాయ వనరులపై సెస్ విధించే ప్రణాళికల అంశాన్ని ప్రతిపాదించింది. వీటిపై ఒకటి నుంచి రెండు శాతం సెస్ వసూలు చేయాలని భావిస్తున్నట్లు పేర్కొంది. ప్రతి మూడేళ్లకొకసారి ఈ సెస్ రేట్ను సమీక్షించనున్నట్లు తెలిపింది. అంతేకాదు, రాష్ట్రం పరిధిలో ప్రదర్శించే నాటకాలపైన ఈ సెస్ను విధించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు కార్మిక శాఖ కార్యదర్శి మహమ్మద్ మొహసిన్ వెల్లడించారు. ఈ పన్నును ఎలా వసూలు చేయాలనే దానిపై ప్రస్తుతం ప్రణాళికలు చేస్తున్నట్లు తెలిపారు. ఇక సినీ సాంస్కృతిక కార్యకర్తల సంక్షేమం కోసం ఏడుగురు సభ్యులతో కూడిన బోర్డును ఏర్పాటు చేసే అంశాన్ని కూడా బిల్లులో ప్రస్తావించారు. సెస్ కింద వచ్చే మొత్తాన్ని ఈ బోర్డుకు బదిలీ చేస్తారట. దీంతో పాటు ఆర్టిస్టుల ఆర్థిక భద్రత కోసం ఫండ్ను ఏర్పాటు చేయాలని సిద్ధరామయ్య సర్కార్ భావిస్తోంది.